అందరికీ నమస్తే, Mana Dairy Farm స్వాగతం. ఇక్కడ చూడండి, గేదెకి మనం మసాలా బత్తీసాలు ఇస్తున్నాం ఈరోజు. నిన్ననే ఇవన్నీ మన షెడ్కి వచ్చినాయి, మీ అందరు వీడియోలో చూస్తుంటారు. ఇలా వచ్చిన తర్వాత ఒక రోజు తర్వాత వాటికి రెస్ట్ అయిన తర్వాత మనం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో కడిపేటి ఇండియన్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, చూడవచ్చు మీరు. పైప్రోబోలస్ ఇవి నాలుగు ట్యాబ్లెట్లు ఒక గేదెకి. హిమాలయ బత్తీసా ఇది వంద గ్రాములు ఒక గేదెకి. అలాగే లెప్టాడిన్ ట్యాబ్లెట్స్, ఇందులో వంద ట్యాబ్లెట్లు ఉంటాయి. ఒక పది గేదెలకు ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోద్ది. వీటన్నిటికీ తోడుగా ఒక ఐదు కేజీల బెల్లం, పది గేదెలకి ఐదు కేజీల బెల్లంని ఇలా ముద్దగా వేసి తినిపిస్తున్నారు ఇక్కడ. దీనివల్ల గేదె యొక్క రుమన్ చాలా క్లియర్ అయిపోతుంది. అలాగే ఈనిన తర్వాత ఏమైనా డిశ్చార్జ్లు కానీ మాయలు కానీ ఉంటే అన్నీ వారం లోపల క్లీన్ అయిపోతాయి. ఇలా ఇవ్వడం వల్ల మనకి గేదె కూడా యాక్టివ్ అయిపోయి తొందరగా పాలకు వస్తుంది. చూడండి గుజరాత్ క్వాలిటీ గేదెలు. గుజరాత్లో గేదెలు బిజినెస్ చేయడానికి పనికిరావని చాలామంది చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళ మాటలు వింటుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. గుజరాత్లో పాడి పరిశ్రమ చాలా గొప్పగా రన్ అవుతుంది. నేను ప్రతిసారి గుజరాత్ వెళ్ళి చూస్తూనే ఉన్నాను. ఇవన్నీ గుజరాత్ గేదెలే. ప్రతిదానికి ఉంటుంది, రింగ్ ఉంటుంది, మిన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనం కొనుక్కునేటప్పుడే జాగ్రత్తగా కొనుక్కోండి. ఇవన్నీ ఉదయం పాలు తీసిన తర్వాత ఉన్నటువంటి అడ్డర్స్. వీటి యొక్క దూడలు కూడా మీకు కనపడుతున్నాయి ఇక్కడ. చాలా వరకు మంచి గేదెలు మనం సెలెక్ట్ చేసుకుంటే ఎక్కడ కూడా మనకి ఇబ్బంది కలగదు. ఇలా ఉంటాయి గేదెలు చూడండి. వాటి మనకు రింగ్ కనబడుతుంది, బాడీ స్ట్రక్చర్ కనబడుతుంది, అడ్డర్ కనబడుతుంది. అంటే గుజరాత్ గేదెలు ఇప్పటివరకు మనం తెచ్చిస్తున్నాం. బ్రీడ్ల విషయంలో నేను కాంట్రవర్సీ వీడియోలు చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే రైతులను ఈ బ్రీడ్లు బ్రీడ్లు అని పేరు చెప్పేసి చాలామంది గేదెలను అమ్ముతున్నారు. గుజరాత్ నుంచి తెచ్చిన ఏ గేదె అయినా, ఏ విలేజ్ నుంచి తెచ్చినా, ఏ మన యొక్క అంటాం కదా, ఏ మూల నుంచి గుజరాత్లో గేదెలు తీసుకురండి, ఖచ్చితంగా మనకు పాలలో సక్సెస్ అవుతాయి. దానికి ఉదాహరణే మన శ్రీలక్ష్మి డైరీ ఫామ్. మన డైరీ ఫామ్లో మీకు అందరికీ తెలుసు, ఒక యాభై గేదెల లోపల పాలై ఉంటాయి. అవన్నీ కూడా నేను గుజరాత్ నుంచి తెచ్చిన గేదెలే కొన్నాను. ఇలాంటి క్వాలిటీ గేదెలు తెచ్చి రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతో దాదాపు మూడు నెలల క్రితం మనం ఇది సేల్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటివరకు చాలామందికి ఇచ్చాం. చూడండి, అన్ని గేదెలు మీరు చూడవచ్చు. వాటి రింగు కనపడుతుంది కదా, అన్నిటికీ రింగ్ ఉంటుంది. ఇవి రింగ్ ఉంటేనే పాలిస్తాయి అని మాత్రం నేను చెప్పలేను, ఎందుకంటే ప్రతి గేదె పాలిస్తుంది మన దగ్గర. సైజు రింగు అనేది కొలమానం అయితే కాదు. చూడండి, ఇలాంటి గేదెల్ని మనం రైతులకి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇలా మీరు డైరీకి వచ్చిన తర్వాత కూడా ఇలా చిన్న ట్రీట్మెంట్ ఇప్పుడు అక్కడ చేస్తున్నారు కదా, అలాంటి ట్రీట్మెంట్ను మీరు చేసుకుంటే గేదె తొందరగా పాలకు రావడానికి అవకాశం ఉంది.
ఇవన్నీ బత్తీసలు మన పెద్దవాళ్ళు చెప్పినయే, మనం ఆల్రెడీ చేసుకుంటూనే ఉంటాం. ఆయుర్వేదిక్ మెథడ్ ఇది. దీని ద్వారా మనం పాలు ఇంక్రీజ్ చేసుకొని గేదెల్ని మంచి ఉంచుకోవచ్చు. అలాగే దూడలు చూడండి, చిన్న దూడలు, నాలుగు రోజులు ఐదు రోజుల దూడలు మన షెడ్లో. వీటన్నిటికీ కాప్స్తో దూడలు తీసుకురావడం జరుగుతుంది. ఒక్క దూడ కూడా చనిపోయే అవకాశం ఉండదు. మనం తెచ్చే టేక్ కేర్ కేర్ టేకర్ తెస్తారు కదా, వాళ్ళకి జాగ్రత్తలు చెప్తాం. ఒక నాలుగు రోజుల ప్రయాణం ఉంటుంది. చూసుకోండి కాప్స్ ఎంత హెల్తీగా ఉన్నాయి. ఇలాంటి దూడలు ఉన్న గేదెలు తీసుకుంటేనే రైతులు ఎక్కడ మోసపోయే అవకాశాలు ఉండదు. ఎందుకంటే దూడ పెద్ద అయిన తర్వాత ఆల్రెడీ నెల రోజులు పాలు అయిపోతాయి వాటికి. కాబట్టి దూడ పచ్చిగున్నప్పుడైనా తీసుకోండి, లేదంటే డెలివరీకి ముందు ఒక పది రోజుల్లో డెలివరీ అయ్యాలి కొనుక్కోండి ఎక్కడికి వెళ్ళినా. కాబట్టి రైతులు ఎక్కడ మోసపోయే అవకాశం ఉండదు. ఇలాంటి గేదెలు మీరు సెలెక్ట్ చేసుకోండి దయచేసి. ఎక్కడ వెళ్ళినా కూడా మీరు కొనుక్కుంటే అప్పుడే రైతులు లాభాల బాటలో వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇంకా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలి, మన దగ్గర శ్రీలక్ష్మి డైరీ ఫామ్లో ఎప్పటికీ నేను అందుబాటులో ఉంటున్నాను. ఎవరైనా రావచ్చు మన ఫామ్కి. ఇలాంటి గేదెలు కావాలంటే మనల్ని సంప్రదించండి. కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది వీడియో పైన. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా ఈ గేదెలు ఆ గేదెలు అని మీరు ఇబ్బందులు పడకండి. అన్ని గేదెలు మంచివే, బ్రీడ్ తీసుకోండి. గుజరాత్, హర్యానా ఏవైనా సరే తీసుకోండి. ఇలాంటి గేదెలు మనం తెచ్చిస్తున్నాం. ఇలా ఆదరిస్తూ రెండు మూడు నెలల నుంచి కూడా మనం వంద నుంచి వంద యాభై గేదెలు ఇవ్వడం జరిగింది రైతులకి. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే మా డైరీ ఫామ్ సంప్రదించండి. అందరికీ నమస్తే.